హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. చూడండి, మేము టీం అంతా కలిసి ఘరానా అల్లుడు మూవీ నుంచి కృష్ణ గారి సాంగు కొంగే జారిపోతుంది అనే సాంగ్ ఒకటి చేశామండి. ఆ, అందులో నేను హీరోగా చేశాను. అమ్మాయి వచ్చి హీరోయిన్ క్యారెక్టర్ చేసింది. తర్వాత వచ్చేసి ఆ, ఫోటోగ్రఫీ ఎలేజర్ గారు చేశారు. కొరియోగ్రఫీ ఆ, మా తమ్ముడు రవికుమార్ చేశారు. కాబట్టి మీరందరూ ఈ సాంగ్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్గా ఉండి లైక్ చేయండి. ఏదన్నా తప్పులు ఉంటే కామెంట్లో పెట్టండి, సరి చేసుకుంటాం. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ కొత్త సాంగ్స్తో మేము వస్తాం.
మళ్ళీ కొత్త సాంగ్తో వస్తాం.
Okay, bye.
Bye friends.
Hi friends, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఆ, ఈ సాంగ్ ఎడిటింగ్ పూర్తయిపోయింది, త్వరలో రిలీజ్ కానుంది. మమ్మల్ని సపోర్ట్ చేసి మీరు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా ఫాలోవర్స్ అందరు కూడా ఇదే చెప్తున్నాను, తప్పులు ఉంటే ఏదన్నా క్షమించండి, కామెంట్ చేయండి, ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తేనే మేము సాంగ్ ఇంకా ఎక్సలెంట్ చేయగలము, ఇంట్రెస్ట్ తోటి చేయగలము. మీరు అర్థం చేసుకోండి. Okay, bye.